అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దేవీ నవరాత్రుల సందర్భంగా 5వ రోజు శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు మహాలక్ష్మి రూపంలో మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు దద్దోజనం, పులిహోర, పొంగలి ఏదైనా చేసి పెట్టవచ్చండి నైవేద్యం. నేనైతే మా ఇంట్లో ఇలా సింపుల్గా 5వ రోజు శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఐశ్వర్య దీపం కూడా వెలిగించానండి. రోజుకో ప్రసాదం చేయాలని, రోజుకో రంగు చీరను దేవికి అలంకరించాలని అంటారు. ఇది ఎంతవరకు నిజమా తెలుసుకుందామా? ఇది అపోహ మాత్రమే. దేవి భాగవతంలో నవరాత్రికి సంబంధించిన నైవేద్యాలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా నవదుర్గల అలంకారాలతో ముడిపడినవే. అక్కడ కట్టుపొంగలి, పులిహోర, గోడాన్నం వంటివే కనిపిస్తాయి. కాబట్టి ఎవరి సౌకర్యాన్ని బట్టి వారు నైవేద్యాన్ని నివేదించవచ్చు అమ్మవారికి. అమ్మ చూసేది నిశ్చయమైన భక్తిని, నిర్మలమైన మనసును మాత్రమే. తెలుసుకున్నారు కదండి. అంటే ఇప్పుడు ఈ యూట్యూబ్లో ఎక్కువగా వీడియోస్ అందరూ చేస్తున్నారు. రోజుకొక అలంకారము అమ్మవారికి, రోజుకొక రంగు చీర, రోజుకొక నైవేద్యం అంటున్నారు. కానీ అందులో ఎటువంటి అపోహ ఏం లేదండి. అదే చేసి పెట్టాలని ఏం లేదు. మన వీలును బట్టి అమ్మవారికి చక్కగా దీపారాధన చేసి పానకం, వడపప్పు, పండ్లు, పాలు అవి నివేదన చేసినా సరిపోతుందండి. ఇంకా మీ టైం ప్రకారము మీ ఓపికను బట్టి వండినటువంటి ఆహార పదార్థాలను కూడా నివేదన చేయవచ్చు. రోజంతా ఉపవాసం చేయాలా, ప్రత్యేక నియమాలేమైనా పాటించాలి అనే వాళ్ళ కోసం నవరాత్రి పూజను ఆ ఇంటి ఆచారం ప్రకారం ఆరంభించాలి. కలశం, ఆర్చామూర్తి చిత్రపటం, శ్రీచక్రం ఇలా ఏ రూపాన్ని అయినా పూజించవచ్చు. జగన్మాతను ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా 3 పూటలా పూజిస్తే మంచిది. కుదిరితే సాయంత్రం వరకు ఉపవాసం ఉండి పూజ తర్వాత భోజనం చేయవచ్చు. 9 రోజులు సాత్విక భోజనాన్ని స్వీకరిస్తూ వస్త్రం పరుచుకొని శయనించాలి. పాదరక్షలు వేసుకోకూడదు. వీలైనంత మౌనాన్ని పాటిస్తూ శ్రీమాత్రే నమః అంటూ అమ్మ నామాన్ని జపించాలి. కొంతమందికి ఆరోగ్యం సహకరించదు కాబట్టి, అంటే ఇప్పుడు చిన్న వయసులోనే ఈ బీపీలు, షుగర్లు వచ్చేస్తున్నాయి కాబట్టి అలాంటి వాళ్ళు పండ్లు, పాలు తిని తరువాత చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఒక్క పూట భోజనం చేస్తే సరిపోతుందండి. మరొక పూట పండ్లు పాలు తీసుకుంటే సరిపోతుంది. కుంకుమ పూజ ఎలా చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందామండి. కుంకుమ రజోగుణానికి ప్రతీక. ఉంగరం వేలు కూడా రజోగుణాన్ని ప్రతిబింబిస్తుంది. ఆ వేలితో కుంకుమ తీసుకొని అమ్మ ఆర్చామూర్తిని లేదా శ్రీచక్రాన్ని పూజిస్తే లౌకికమైన సంకల్పాలను దేవి నెరవేరుస్తుందన్న నమ్మకం. చాలామంది ఆడవాళ్లకు ఒక డౌట్ ఉందండి, నవరాత్రుల మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి? నెలసరి అనేది ఇబ్బంది ఏం లేదండి. వచ్చినప్పుడు ఇతర కుటుంబ సభ్యులు పూజను కొనసాగించవచ్చు. వాళ్ళు ఆ ఇంటి ఇల్లాలి తరహాలోనే పూజా పద్ధతులు అనుసరించకపోయినా చింతించనక్కర్లేదు. ఎంత జగన్మాత అయినా అమ్మే కాబట్టి భయపడాల్సిన పని లేదు. మనకు ముందే తెలుస్తుంది కాబట్టి మధ్యలో వస్తుంది అనుకునే వాళ్ళు ముందుగా అన్నా చేసుకోవచ్చు. లేదంటే చివరి 3 రోజులు ఉన్నాయి కదండి, దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి, ఈ 3 రోజులు అమ్మవారికి పూజ చేసుకుంటే 11 రోజులు అంటే ఈ దేవీ నవరాత్రులు మొత్తం పూజ చేసినంత ఫలితం కలుగుతుంది. కొంతమంది అడుగుతున్న ప్రశ్న అండి, వివాహమైన భర్తకు దూరంగా ఉన్న మహిళల్ని సువాసినులుగా పూజించొచ్చా? నవరాత్రులు మహిళా సాధికారతకు, శక్తికి ప్రతీక. స్త్రీ అంటేనే శక్తి స్వరూపం. లలితా నామాలను గమనిస్తే ఒక చోట శివదూత్య నమః అని ఉంటుంది. అంటే అమ్మవారు మహిషుని సంహరించేందుకు తన భర్త అయిన పరమేశ్వరుడినే దూతగా పంపి యుద్ధానికి ఆహ్వానిస్తుంది. కాబట్టి సాటి మహిళను శక్తి స్వరూపంగా భావించి పూజలకు ఆహ్వానించవచ్చు. ఈ ఉత్సవాలన్నీ ఆత్మవిశ్వాసాన్ని, మనోబలాన్ని, విశ్వమానవ శాంతిని పెంచేవే. అమ్మను ఆరాధించే విషయంలో ఎలాంటి అపోహలకు, భేషజాలకు తావు ఇవ్వకూడదు. దేవి అలంకారాలలో ఏ రూపాలను ప్రామాణికంగా తీసుకోవాలి? శ్రీశైల భ్రమరాంబిక ఆలయం, వరంగల్ భద్రకాళి క్షేత్రం, శృంగేరి శారదాపీఠం నవదుర్గల అలంకారంలో దేవీ భాగవతాన్ని అనుసరిస్తాయి. విజయవాడ కనకదుర్గ అమ్మవారి క్షేత్రంలో మూల విరాట్టును గాయత్రి, బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణ తదితర రూపాల్లో అలంకరిస్తారు. అందులో స్థానిక ఐతిహ్యాలు, పురాణ కథలకు సంబంధించినవి కూడా ఉంటాయి. ఏ పద్ధతిని అనుసరించినా మనం కొలిచేది అమ్మనేనని మరచిపోకూడదు. అంతేనండి. కొంతమంది ఇలా క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు, ఇలా చేసుకోవచ్చా, అలా చేసుకోవచ్చా అని. కొంతమందికైనా ఆన్సర్ చెబుదామని ఈ వీడియోలో ఇలా చెప్పాను, మరేం లేదండి. ఇంకా ఏమైనా డౌటు వస్తే నాకు తెలిసినంత వరకు సమాధానం ఇవ్వగలను. ఇంతవరకు మేమైతే దుర్గాదేవి నవరాత్రులు చేసుకోలేదండి. మీరు చెప్పే పద్ధతిని బట్టి చాలా సింపుల్గా ఉంది, మేము కూడా అమ్మవారిని పూజించుకోవచ్చా అనుకునే వాళ్ళ కోసం ఎటువంటి సందేహం లేకుండా, అంటే మీకు ఆనవాయితీ లేకపోయినా చక్కగా అమ్మవారిని చివరి 3 రోజులు ఉన్నాయి కదండి, చక్కగా ఆ 3 రోజులు అమ్మవారి చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి పానకం, వడపప్పు నివేదన చేసి, ఇంకా మీకు టైం ఉంటే మన చేత్తో వండినటువంటి ఆహార పదార్థాలను కూడా అమ్మవారికి నివేదించవచ్చు. అంతేనండి. ఎటువంటి హడావిడి, హంగామా ఏం లేకుండా మన శాంతిగా, తృప్తిగా, ప్రశాంతంగా రోజు కూడా అమ్మవారిని ఇలా పూజించుకోవచ్చు. ఏ రోజు అష్టోత్తరం ఆ రోజు చదివినంతసేపు కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు శ్రీ మహాలక్ష్మి అలంకారం కదండి, ఆ మహాలక్ష్మి అష్టోత్తరం చదివితే సరిపోతుంది. అంతేనండి. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని ఈ వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. మరే ఉద్దేశము లేదు. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మీకు నైవేద్యాల తయారీ విధానం కావాలంటే శారదాస్ ఛానల్ చూడండి. Thank you.